హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఎక్కడున్నారా అని అనుకుంటున్నారా? పండగ వచ్చింది కదా, పండగలో తీరిగ్గా కూర్చుంటామా? చక్కగా ఎక్కడో ఏదో ప్లేస్ చూసుకోవాలి, వెళ్ళాలి అనుకుంటాం కదా. అలాంటిదే ఒక మంచి ప్లేస్ అనమాట. ఆ ప్లేస్ ఏంటి, ఎక్కడ అని ఆలోచిస్తున్నారా? ఇది ఒక mall. అంటే సెలవులు వచ్చేసినాయి కదా, చక్కగా పిల్లలు కూడా ఈ టైంలో ఉన్నారు. వాళ్ళకి ఇంట్లో కూర్చుని ఉంటే బోర్ కొడుతుంది కదా, అలా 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 వెళ్తూ ఎంజాయ్ చేయాలి అని చాలామంది అనుకుంటారు. అలాంటి వాళ్ళకి చాలా ఇష్టమైన ప్లేస్. పిల్లల దగ్గర నుండి పెద్ద వాళ్ళ వరకు ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అంత పెద్ద mall చూడండి, మేము చుట్టూ లొకేషన్ అంతా చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఏం వస్తువులు కావాలి, ఏం గేమ్స్ ఆడుకోవాలి, అలాంటివన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఏమీ కనిపించట్లేదు అనుకోవచ్చు. ఇంకా నేను షార్ట్ వీడియోస్ పెడుతూ ఉంటాను, ఫుల్ వీడియోస్ పెడుతూ ఉంటాను. మరి అవన్నీ మీరు చూడాలంటే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తూ ఉంటాయి. అంటే ఈ ఒక్క వీడియోలో పెడుతూ ఉంటే మీకు బోర్ కొడుతుంది కదా అనేసి ముఖ్యమైనవి కొన్ని కొన్ని చూపిస్తున్నాను. ఇవి చిన్న చిన్న గేమ్స్, ఇంకా పెద్ద పెద్ద వీడియో గేమ్స్ అలాంటివి చాలా పెద్ద పెద్ద గేమ్స్ ఉంటాయి. మా అమ్మాయి మా అక్క అబ్బాయి హాయ్ చెప్తున్నారు. ఇక్కడ ఫోటోషూట్ కూడా చేసుకోవచ్చు. అలాంటి ప్లేసెస్ కూడా చాలా చాలా ఉన్నాయి. అలాంటివి అంటే మీకు షార్ట్స్లో పెడుతూ ఉంటాను. ఆ వీడియోస్ అనేది మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే ఇంకా ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ అన్నీ పెడుతూ ఉంటాను. ఇది చిన్న అంటే క్లూ ఇస్తున్నాను మీకు, ఈ ప్లేస్ బాగుంటుంది, ఇలా వెళ్ళండి అనేసి ఇక్కడ చిన్న చిన్నగా చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ షాపింగ్ చేయాలన్నా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక్కడ ఉన్న వస్తువులు ప్రతీది బ్రాండెడ్, అందుకు ఆ బ్రాండెడ్ వల్ల కాస్ట్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది. కాకపోతే మనకి కావాల్సిన అంటే మనకు ఒక ఆలోచన ఉంటుంది, మనకి ఈ మోడల్స్లో కావాలి, ఈ మోడల్స్లో కావాలని ఒక ఆలోచన ఉంటుంది. ప్రతి షాపుల్లో మనకు దొరకకపోవచ్చు, కానీ అలాంటి ఆలోచన లేకుండా మనం చాలా ఇంట్రెస్టింగ్గా చాలా ఇష్టమైన వస్తువులు మనం తీసుకోవచ్చు. దీని కాస్ట్ అనేది ఇక్కడ చూపిస్తున్నాను. ఇలాగే కాకుండా ఇంత కాస్ట్ కాకుండా మీకు కావాల్సిన రీజనబుల్గా కూడా ఉంది, కానీ మోడల్స్ మాత్రం ఎక్సలెంట్ అనమాట. మనకు కావాల్సిన మోడల్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. చిన్న చిన్నగా కొన్ని కొన్ని చూపిస్తున్నాను, అన్నీ చూపించాలంటే కొంచెం బోర్ అనిపిస్తుంది కదా, అందుకు చిన్న చిన్నగా చూపిస్తున్నాను. ప్రతి వస్తువు మీకు నచ్చుతుంది. చాలా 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 బాగున్నాయి. ఇంటీరియర్ డెకరేషన్ దగ్గర నుండి మనం వేసుకునే చెప్పులు, అలాగే బట్టలు చాలా చాలా ఉన్నాయి. అవన్నీ మీకు ఒక్కొక్క వీడియో పెడుతూ ఉంటాను, షార్ట్స్లో పెడుతూ ఉంటాను. షార్ట్స్ కూడా మిస్ అవ్వకండి, చాలా బాగున్నాయి. మీరు ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఒక రోజు ఫుల్ పడుతుంది ఇక్కడ మొత్తం mall అంతా తిరగాలంటే. Step by step first floor నుండి అంటే గ్రౌండ్ ఫ్లోర్ నుండి మినిమం 5th floor వరకు ఉన్నాయి. ప్రతి వెరైటీ అనేది ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంది. చూడండి, వీటి కాస్ట్ కూడా చూపిస్తున్నాను.
అంటే అమ్మో ఇంత అని అనుకోవద్దు, ఎందుకంటే బ్రాండెడ్ కాబట్టి కొంచెం కాస్ట్ ఉంటుంది. కొన్ని కొన్ని మీకు తగ్గ కాస్ట్ కూడా ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి. ఒక్కటే చూసుకొని మనం అమ్మో అనుకోకర్లేదు, ప్రతిదీ బాగుందనమాట. చాలా డిఫరెంట్గా ఉన్నాయి కొన్ని కొన్ని. చూస్తూ ఉంటే మీకు అనిపిస్తుంది అబ్బా బాగున్నాయి అనిపిస్తుంది. ఏంటంటే వీడియోలో మొత్తంగా పెట్టలేము కదా, కొన్ని కొన్ని పెడతాం. మీరు వచ్చి చూసుకుంటే దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది, అబ్బా ఇన్ని వెరైటీస్ ఉన్నాయా అనేసి. ఇక్కడ అంటే నేను చిన్న చిన్న వీడియోస్ పెడుతున్నాను కాబట్టి మీకు అంత క్లారిటీ రాకపోవచ్చు. ఇక్కడున్న మాల్లో ఏమేమి వెరైటీస్ ఉన్నాయన్నీ మీకు కావాలంటే ఇంకా వీడియోస్లో వస్తూ ఉంటాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.